Thank you. जीवन रेडी मंदिर मंडी कबाद जीवन रेडी कबादार जीवन रेडी कबादारी में जीवन रेडी Jeevan Reddy down Down electricity. Humanity, we see the electricity. Humanity, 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 down down. Humanity, Humanity, down down. Humanity, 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 చెప్పులు వెళ్ళా కూడా వేసారు అందరితో లేడు కానీ అంటే గౌరవలే కానీ ఇవన్నీ మనసులు పాపం

సారా ట్రిప్ పడి కొడుతున్నాడు బా తల వలిపోయిందిరా మామూలు పగలేదు మహేష్ కుమార్ గౌడ్ గారి మీద మాజీ ఆరుమూరు శాసనసభ్యులు జీవన్ రెడ్డి గారు చేసినటువంటి అంశం కాంగ్రెస్ ధర్నా నిర్వహించి మరియు రస్త రోగం నిర్వహించి తీవ్రంగా ఖండించడం జరుగుతున్నది ఎందుకని చెప్పంటే జీవన్ రెడ్డి గారు మీరు ఒక విషయాన్ని ఖచ్చితంగా గమనించుకోవాలా ఈ సందర్భంగా గౌడ సోదరుడిగా గౌడ బిడ్డగా నేను చెప్తున్నాను గత ప్రభుత్వం ఈ హ్యామ్ లోపల ఎవరైనా ఇతర పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ లేదా బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ ఆ పార్టీకి సంబంధించిన స్థానిక బుద్ధి పరులు ఎవరైనా ఉండే వాళ్ళు కళ్ళు మామల నిర్వహిస్తే వారి మీద దాడులు చేయించే రకము దాడులు చేయించిన వ్యక్తిత్వము దాడులతో వ్యక్తివి నువ్వు కాబట్టి నువ్వుకు ఏదైనా డబ్బులు మామూలు ముట్టి లేదు అని చెప్పంటే ఆ సంఘ ఆ యొక్క పార్టీ కార్యకర్తలు ఆ గౌడ సభ్యులు నీ పార్టీ లోపల చేరిన తర్వాతనే వారి యొక్క దాడులు వారి మీద దాడులు నువ్వు ఈ విషయము దాదాపుగా నిజామాబాద్ జిల్లా గౌరవ సోదరులందరికీ పూర్తిగా తెలిసిన విషయం అదే పత్రికా సోదరులకు తెలుసు మామూలు జనానికి కూడా తెలుసు ఈ విషయాన్ని ఎవరైనా మార్కెట్ల కిరాన్ కిరాం షాపు యజమాని కూడా ఇతర పార్టీకి సానుభూతిగా పనిచేస్తే అతని మీద నువ్వు కేసులు ఖాయించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పడి నేటికి సంవత్సరం రోజు గడుస్తున్నాయి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు గడుస్తున్నాయి ఇప్పటికి కూడా నిజామాబాద్ జిల్లాలో కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాకుండా బీఆర్ఎస్ వాళ్ళు అనేక మంది ఈ యొక్క కళ్ళు మాంబాలు నిర్వహిస్తున్నారు మరి ఏ సందర్భంగా ఎట్లా నిర్వహిస్తున్నారు మరి మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారి మీద బెదిరింపులు పాల్పడితే వాళ్ళు ఏ రకంగా వీళ్ళు నిర్వహిస్తు కళ్ళు దుకాణాలు అని మీ సందర్భంగా నేను పత్రికాముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం దాన్ని మీకు సమానం చెప్పాల్సిన అవసరం ఉంది చిల్లర చిల్లర రాజకీయాలు మానుకొని కనీసం ఒక పది సంవత్సరాలు ఎక్కువ ఎమ్మెల్యేగా చేసినటువంటి గౌరవాన్ని నువ్వు కాపాడుకోవాలా చిన్న పిల్లగా లెక్క ఇంకా అదే మస్కట్ ఏజెంట్ లాగా బ్రోకర్ ఏజెంట్ లాగా మాట్లాడడం పద్ధతి కాదని చెప్పి నేను వ్యాఖ్యలని మేము ఖండిస్తున్నాం మరి మహేష్ గౌడ్పై లేనటువంటి మధ్య జీవన్ రెడ్డి గారు కాబట్టి తెలుసు ఆయనకు ఆయన రాజకీయ చరిత్ర కూడా ఆయన కాబట్టి నువ్వు అంత ఏ విధంగా అనుకో తెలుసుకోవాలా అనవసరంగా చెప్పుకొని ప్రజలపై బుడుదా కాబట్టి తమంతా శివన్ రెడ్డి ఇక ముందు కూడా మహేష్ గౌడ్ అంటే ఒక భూస్వామి అది రైతు బిడ్డ ఆయన తెలుసు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకునే రైతు లేదు కబర్దార్ అని చెప్పి తెలుసుకున్నా ఈ రాష్ట్ర టీఆర్ఎ నాయకులు పీసీసీ అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ కూడా గారిపై ఆరుమూడు మాజీ ఎమ్మెల్యే ఆసన్నగారి జీవన్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను దేశరత్తుగా వెంటనే ఉపశమనించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే మహేష్ కుమార్ గౌడ్ గారి వ్యక్తిత్వము ఆయన నాయకత్వము అంచెలంచెలుగా ఎదిగి నలభై సంవత్సరాల నుండి సుదీర్ఘ రాజకీయ జీవితంతో అట్టడుగు స్థాయి నుంచి రాష్ట్ర అధ్యక్షుడు ఎదిగింది అదే నీ విషయాలు నువ్వు ఆలోచించుకుంటే అడ్డదారిన దూరకాలు మొక్కి ఎమ్మెల్యే ఎమ్ఎల్ ఎమ్మెల్యేలను కాబట్టి నీకు అంతటి వ్యక్తిని విమర్శించే స్థాయి నీకు లేదు మీ గ గతంలో నీ చరిత్ర ఏంటో ఒకసారి ఆలోచించుకో నీ బుద్ధిబాయి సంగతి ఏంటి నువ్వు బీసీ వ్యతిరేకిది దళిత వ్యతిరేకి మైనార్టీ అట్టడుగు వర్గాల వ్యతిరేకి నువ్వు కాబట్టి ఈ విధంగా బీసీ బిఠావు రాష్ట్ర అధ్యక్షుడు ఉంటే జీర్ణించుకోలేక కేసీఆర్ నా దగ్గర మెప్పు పొందడానికో మాకు పొందడానికో రేపటి నీ భవితవ్యాన్ని కాపాడుకోవడానికో నువ్వు ఈ అనుచిత వ్యాఖ్యలు అభ్యంతర వ్యాఖ్యలు అనవసరమైన వృద్ధాంతము చేస్తే బాగుండదు ఇది ఎప్పటికన్నా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు అందుకే నేను చీకొడుతూ ఉన్నారు ఈ చౌకబార్ రాయ ప్రకటన చేస్తే ప్రజలే తగిన బుద్ధి చెప్తారు ఈ మానుకోవాలా ప్రజలు తిరస్కరించారు రేపు లేకపోతే రేపు రానున్న దినపల ప్రజలే నిన్ను తరిమి కొడతారు ఈ విషయాన్ని మండల పార్టీ పార్టీ తరఫున ఇస్తానని మనం హెచ్చరిస్తూ ఉన్నాం ప్రతమ నాయకులు బీసీల ముద్దు బిడ్డ మహేష్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే ఆశన గారి రెడ్డి యొక్క దిష్టిబొమ్మను నేడు నందిపేట మండల కేంద్రంలో దగ్ధం చేయడం జరిగింది అదేవిధంగా కబార్దార్ జీవన్ రెడ్డి అసలు నీ సాయేంది ఒక రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అయినటువంటి మహేష్ అన్న గారి మీద నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు అసలు ఏం మాట్లాడుతున్నావు సో మాట్లాడుతున్నావా సో లేక మాట్లాడుతున్నావా రాష్ట్ర ముఖ్యమంత్రిని తీడుతావు ఇటు మా పిసిసి అధ్యక్షులు తీడతావు కాంగ్రెస్ నాయకులు అందరినీ అసలు నువ్వు ఇంకా అధికారం నుండి అనుకుంటున్నావా అధికారం కోల్పోయిందని చెప్పేసి ఒకసారి నువ్వు గుర్తుగా అని చెప్పేసి మేమందరం కూడా నీకు హేతు హేతుబద్ధంగా చెప్తా ఉన్నాం ఎందుకంటే నువ్వు గతంలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఆరుమూరు నియోజకవర్గమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే నువ్వు సుపరిచితుడవు ఏం చేసినావు నువ్వు నీ అరాచకాలు నీ యొక్క మా బెదిరింపులు నీ యొక్క రౌడీజం అందరు కూడా ప్రజలు గమనించే నిన్ను సాగనం తీరు కనుక నీకు ఇంకా దగ్గర పడ్డది నువ్వు కేసీఆర్ను మభ్య పెట్టడానికి మాత్రమే మాలాంటి మచ్చలేని నాయకుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినావు రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినావు అవి నువ్వు కేసీఆర్ మెప్పు పొందడానికి మాత్రమే ఇవి సోయ్ లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం ఆ వ్యాఖ్యలు కనుక నువ్వు వెనుక తీసుకోకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో నేను జిల్లా కేంద్రానికి రానియాం ఎందుకంటే ఆర్మూర్ జీవన్ రెడ్డి గారు ఏమైందంటే ఆయనకు మొన్ననే ఓడిపోయిండు ఇప్పుడు ఈ జిల్లా పదవి పోతున్నది ఇవన్నీ జిల్లా పదవి పోకుండా దక్కించుకోవాలంటే కాంగ్రెస్ నాయకుల మీద బుర్ర బురద జల్లాలని చెప్పేసి ఈ యొక్క పనికిరాని మాటలు మాట్లాడుతున్నారు మీరు ఒక్కసారి గమనించాలా నువ్వు అధికారం కోల్పోయి పదకొండు నెలలు అవుతున్నది అది ఫస్ట్ నువ్వు గుర్తెరుగు ప్రతిపక్షంలో ఉన్నావు కనుక నువ్వు అభివృద్ధి కొరకు కొట్లాడు ప్రజాపక్షంలో ప్రజాపక్షంలో ఉండి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వు సూచనలు ఇవ్వు మంచి లక్షణాలు మంచి మంచి అనుకూలత మంచి పరి పరి పరిరక్షణలో మేమంతా కాంగ్రెస్ నాయకులంతా ఉన్నాం నువ్వు గతంలో మాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పది సంవత్సరాలు ఇబ్బందులు పెట్టినా మేము భయపడలే నువ్వు ఇప్పుడు మాట్లాడితే మేమేం భయపడాం పది సంవత్సరాలే ధైర్యంగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇప్పటివరకు ఒక కాంగ్రెస్ నాయకు టీఆర్ఎస్ నాయకుని కానీ బీజేపీ నాయకుడిని కానీ మేము బెదిరింపులకు పాల్పడలే పీసీసీ అధ్యక్షుడు మాకు దగ్గర అయినా కానీ నందిపేట మండల కేంద్రానికి పీసీసీ అధ్యక్షులు ఎంతో దగ్గరైనా కానీ ఇప్పటివరకు కూడా ఎవరికి కూడా బెదిరింపులు చేయలే ఎవ్వరికి కమిషన్లు అడగలే అనవసరంగా నువ్వు నీ ప్రతిపక్ష హోదాని కాపాడుకో లేకపోతే నీకు రానున్న రోజులో తగిన గుణపాఠం ఇంకా పబ్లిక్ చెప్తారని చెప్పేసి చెప్తున్నా కేసీఆర్ గారు ఖచ్చితంగా ఇట్లాంటి వ్యక్తిని ఉంచుకుంటే రానున్న రోజులో వచ్చిన ఇరవై సీట్లు కూడా రావని చెప్పేసి మేమంతా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఆ పది సంవత్సరాలు నువ్వు యోచిన రౌడీజానికే మేము కాపాడుకున్నాం నువ్వు ఇప్పుడు మాట మాట్లాడినంత మాత్రాన ప్రజలు ఎవ్వరు నమ్మరు నీ మాటలు కావున రా ఖచ్చితంగా నువ్వు మైసన్న గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం